హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Lankalajyothi tour channel. అందరికీ శుభాభివందనాలు. గంగామాత విశిష్టతను తెలిపే గంగోత్రి క్షేత్ర విశేషాలు తెలుసుకుందాం రండి. గంగోత్రి ఆలయానికి ఎలా చేరుకోవాలి, ఈ ఆలయం ఎక్కడుందో తెలుసుకుందాం. గంగోత్రి ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని ఉత్తర కాశీ జిల్లాలో భగీరథి నదీ తీరాన హిమాలయ పర్వత శ్రేణులలో 4048 మీటర్ల ఎత్తులో ఉంది. హిమాలయాల్లో చార్ధాములలో గంగోత్రి ఒకటి. ఇక్కడ గంగా నదిని భాగీరథి నది అని పిలుస్తారు. ఇదే ఆ భాగీరథి నది. గంగా నది పుట్టిన ప్రదేశం గోముఖ్. ఇది గంగోత్రి నుండి 40 మీటర్ల ఎగువలో పర్వతాల్లో ఉంటుంది. ఈ క్షేత్రాన్ని బస్సులో ప్రయాణం చేసి చేరుకోవచ్చు. డెహ్రాడూన్, హరిద్వార్, ఋషికేశ్ నుండి ఒకరోజు ప్రయాణంతో గంగోత్రి చేరవచ్చు.
We are going to Gangotri.
Uttarkashi నుండి మేము ఉదయం 6 గంటలకు గంగోత్రి బయలుదేరాము. ఉత్తరకాశీ నుండి గంగోత్రి మధ్య దూరం సుమారు 100 కిలోమీటర్లు, 4 గంటల సమయం పడుతుందన్నారు. ఇది పర్వత మార్గం, ట్రాఫిక్ ఎక్కువగా ఉంటే సమయం కూడా ఎక్కువ పట్టవచ్చు అన్నారు. బస్సులో అందరూ తమను తాము పరిచయం చేసుకోవడం జరిగింది. శివనామ స్మరణతో మా ప్రయాణం కొనసాగింది. ఇక్కడ చలి అంతగా లేదు. మా ప్రయాణం బడలిక లేకుండా కొనసాగింది. దారి వెంట ఉన్న సుందర దృశ్యాలను చూస్తూ వెళ్ళాము. ఆహా, మహా అద్భుతం భగవంతుని సృష్టి. వాతావరణం చల్లగా ఉండడం వల్ల మేము అక్కడక్కడ ఆగి వేడి టీని సేవించాము మరియు అద్భుతమైన సుందర దృశ్యాలను మా సెల్ ఫోన్లలో బంధించాము. రెండు కొండల మధ్య నుండి జాలువారుతున్న గంగమ్మ, భగీరథి అంతా ఇక్కడ ఉన్నటువంటి అద్భుతమైన సుందర ప్రదేశాలను చూస్తూ సరదాగా గడిపాము. మేమంతా ఒక బ్యాచ్. ఈ చార్ధామ్ యాత్ర ఎంతో కష్టతరమైంది మరియు మహా అద్భుతమైనటువంటి యాత్ర. ప్రతి హిందువు తమ జీవితకాలంలో ఈ చార్ధామ్ యాత్ర చేయాలని భావిస్తారు. ఇక్కడి మంచు పర్వతాలు తెల్లని కర్పూరం రాసిపోసినట్లుగా ఉన్నాయి. ఇలా అక్కడక్కడ మేము ఫొటోస్ తీసుకున్నాము. తదేకంగా ఈ సుందర దృశ్యాలను చూస్తూ ఉండిపోవాలని అనిపిస్తుంది. మంచు పర్వతాలపై సూర్యకిరణాలు పడడం చేత బంగారు పర్వతంలా కనిపిస్తున్నాయి ఇక్కడ. ఎత్తైన కొండ వంపుల మధ్య నుండి మా ప్రయాణం సాగుతుంది. దారిలో అక్కడక్కడ మంచు పర్వతాలు, పచ్చని చెట్లతో ప్రకృతి మనోహరంగా కనిపిస్తూ ఉంది.
వాతావరణం చల్లగా ఉండడం చేత మేము ఒక చోట ఆగి టీ సేవించాము. కాస్త విశ్రాంతి తీసుకున్నాము. ఇలా మళ్ళీ మా ప్రయాణం మొదలైంది. స్వర్గధామంలో ఉండే పరమ పవిత్రమైన గంగోత్రి క్షేత్రానికి వచ్చేసాము. ఇదే గంగోత్రి క్షేత్రం. ఇక్కడి నుండి మనం నడిచి వెళ్ళాలి. నడవలేని వారి కోసం వీల్ చైర్స్ కూడా ఉంటాయి. వీల్ చైర్కి 400 లేక 500 తీసుకుంటారు. చార్ధామ్ వెళ్ళే ప్రతి వ్యక్తి ముందే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇక్కడ ఎంట్రన్స్లోనే వెరిఫికేషన్ చేసి మనల్ని లోపలికి పంపుతారు. మేమంతా మా వెరిఫికేషన్స్ పూర్తి చేసుకొని భాగీరథి నది తీరానికి వెళ్ళాము.
ఇక్కడ గంగోత్రి
భాగీరథి నది
తర్పణం.
ఇక్కడ తర్పణ కార్యక్రమాలు నిర్వహిస్తారు. నీరు హిమాలయాల నుండి ప్రవహిస్తుంది కాబట్టి మంచులా చాలా చల్లగా శీతలంగా ఉంటుంది. తాకడానికి భయమేస్తుంది. మనల్ని పునీతుల్ని చేసే గంగామాత, హరహర గంగా, జయ జయ గంగా. మేము ఇక్కడ పూజా కార్యక్రమాల కోసం ఒక పూజారిని మాట్లాడుకున్నాము. మేము గంగామాతను పసుపు కుంకుమలతో హారతిచ్చి పూజించాము. గారు మా చేత పితృతర్పణ కార్యక్రమాన్ని చేయించారు. తర్పణ కార్యక్రమాన్ని అమ్మాయి తండ్రి తరపున తాత ముత్తాతల కోసం కూడా చేయవచ్చని చెప్పారు. మేము చేశాము. మేము ఈ తర్పణ కార్యక్రమాన్ని ముగించుకొని గంగోత్రి ఆలయానికి వెళ్ళాము. గంగామాత విశిష్టతను చెప్పే క్షేత్రమే ఈ గంగోత్రి. గంగామాత ఆలయాల్లో అతి విశిష్టత కలిగిన ఆలయం గంగోత్రి ఆలయం. భాగీరథి నది ఒడ్డున వెలిసిన ఈ క్షేత్రం స్వయంభూ ఆలయం. హిమాలయ పర్వత శ్రేణుల్లో ఉన్న హిందువుల పుణ్యక్షేత్రమే ఈ గంగోత్రి ఆలయం. మరి ఈ ఆలయ స్థల పురాణం తెలుసుకుందాం. సగర చక్రవర్తి సత్యయుగానికి చెందిన గొప్ప చక్రవర్తి. ఇక్ష్వాక వంశానికి చెందిన రాజు. రామాయణంలో దశరథ మహారాజుకు ఈయన పూర్వీకుడు. సగర చక్రవర్తి అశ్వమేధ యాగం చేయాలని పూనుకుంటాడు. సగరుడు ఈ యాగం పూర్తి చేస్తే తన పదవి పోతుందనే భయంతో దేవేంద్రుడు సగరుని అశ్వమేధ అశ్వాన్ని అపహరించి దానిని పాతాళంలో ఉన్న కపిలముని ఆశ్రమంలో బంధిస్తాడు. సగరపుత్రులు తమ అశ్వాన్ని వెతుక్కుంటూ పాతాళలోకానికి చేరుకుంటారు. ఇక్కడ ఉన్న తమ అశ్వాన్ని చూసి ఈ కపిల మహర్షి తమ అశ్వాన్ని అపహరించాడని సగరపుత్రులు కోపించి కపిల మహర్షి తపస్సును భంగం చేయగా కపిల మహర్షి కోపించి ఈ 60,000 మందిని భస్మం చేస్తాడు.
60,000 మందికి సద్గతులు కలిగించుటకై, గంగను దివి నుండి భువికి తెప్పించుటకై సగరుడు, సగరుని మనుమడైన అంశుమంతుడు, అంశుమంతుని కుమారుడైన దిలీపుడు ప్రయత్నించి విఫలులయ్యారు. పిమ్మట దిలీపుని కుమారుడైన భగీరథుడు బ్రహ్మ గూర్చి కొన్ని వేల సంవత్సరాలు కఠోరమైన తపస్సు చేస్తుండగా, అప్పుడు బ్రహ్మదేవుడు భగీరథుని తపస్సుకు మెచ్చి గంగను భరించగలిగే శక్తి ఒక శివునికి మటుకే ఉందని తెలుపగా, అప్పుడు శివుణ్ణి వేడుకుంటాడు భగీరథుడు. అందుకు అంగీకరించిన శివుడు గంగను తన జటాజుటంలో బంధించి మెల్లగా భూమి మీదకు వదులుతాడు. ఇలా శివుని జటాజుటం నుండి కిందికి దూకుతున్న గంగ గంగోత్రిలోని గోముఖ్ ప్రాంతంలో మొదటగా భూమిని చేరింది. అందుకే ఈ ప్రాంతానికి అంతటి ప్రాముఖ్యత, విశిష్టత ఉంది. ఇలా గంగ మహాసముద్రాన్ని మరియు అక్కడి నుండి పాతాళంలోని సగరపుత్రుల భస్మరాశులపై ప్రవహించి వారికి విముక్తిని కలిగించింది. గంగోత్రిలో గంగా దేవాలయం ముఖ్యమైన దేవాలయం. గంగా దేవాలయంలో ఉన్న గంగాదేవి దీపావళి నుండి మే మాసం వరకు గంగోత్రి దేవాలయంలోను, మిగిలిన సమయంలో ఆర్కిటిక్ సమీపంలోని ముంబాలో ఉంటుంది. మనందరినీ పునీతులను చేసే గంగామాతను మేము దర్శించుకున్నాము. ఇక్కడి సాంప్రదాయ పూజలు సెంబాల్ కుటుంబానికి చెందిన పూజారులు నిర్వహిస్తారు. ఈ గంగామాత ఆలయాన్ని 18, 19 శతాబ్దాల మధ్యకాలంలో జనరల్ అమర్ సింగ్ థాపా నిర్మించారు. ఆలయం అక్షయ తృతీయ నుండి దీపావళి అమావాస్య వరకు తెరవబడుతుంది. ఈ ఆలయం దాదాపు 6 నెలలు తెరవబడి ఉంటుంది. తర్వాత 6 నెలలు మూసి ఉంచబడుతుంది. మేము మా భోజన కార్యక్రమాన్ని ముగించుకొని ఉత్తరకాశీకి తిరుగు ప్రయాణమయ్యాము. హెలికాప్టర్లో ప్రయాణం చేసేవారు కొంత దూరంలో దిగి అక్కడ నుండి కారులో వస్తుంటారు ఈ క్షేత్రానికి. పర్వతారోహకులకు గంగోత్రి ముఖ్య కేంద్రం. సాహసయాత్రికులు గంగోత్రి నుండి గోముఖ్ పర్వతాన్ని అధిరోహిస్తుంటారు. ఈ ప్రదేశం భూలోక స్వర్గం అని చెప్పవచ్చు. ఇవి పవిత్ర గంగోత్రి క్షేత్ర విశేషాలు. ఈ వీడియోపై మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలుపగలరు. నెక్స్ట్ వీడియోలో కేదార్నాథ్ యాత్ర విశేషాలను వివరిస్తాను. ధన్యవాదములు. See you again. Until then, good bye. Have a nice day. Thank you.